మరి అంబేద్కర్ యువక బృంద సభ్యులకు, అదేవిధంగా గ్రామ కమిటీ సభ్యులకు మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ గణతంత్ర దినోత్సవం 1950లోకి అమల్లోకి వచ్చింది. మరి ఈ రాజ్యాంగాన్ని మరి సబ్బండ కులాలకు, సబ్బండ మతాలకు, అన్ని కులాలకు చేయూతనివ్వడానికి ఈ రాజ్యాంగం 1950లోకి అమల్లోకి వచ్చింది. దీన్ని ఈరోజు పెద్ద పండుగలాగా జరుపుకోవడానికి జనవరి 26 తారీఖు నాడు ఈరోజు పండుగ జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగం అన్ని కులాలకు, అన్ని మతాలకు ఏ విధంగా అయితే ఎవరు కోటీశ్వరుడైనా, ఎవరు పేదవాడైనా అందరికీ సమన్యాయం చేయాలని ఈ రాజ్యాంగం కోరుకున్నది కాబట్టి ఈరోజు పండుగలాగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. ఈ రాజ్యాంగం మన భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం పుస్తకంగా లిఖించబడది. అందుకు మన జాతికి గర్వకారణం, మన దేశానికి గర్వకారణం అని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన పిల్లల కోసం చిన్న పాటతో, చదవాలిరా కొడుక చదవాలిరా, మహనీయుల వలె ఎదగాలిరా, ఎదగాలిరా కొడుక నడవాలిరా, పొడిచే పొద్దు వై నిలవాలిరా. మరి ఇంకా పాడలేకపోతున్నా, మన పిల్లలు చాలా మంది ఉన్నారు సార్ ఇక్కడ. ప్రతిరోజు కంప్యూటర్ చేతుల బట్టు ప్రపంచమే నడిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. ఇది పోటీ ప్రపంచమురా, నువ్వు ఓటమి జందకురా, గెలిపే నీ లక్ష్యమురా, గగనంపై అడుగైరా. కంప్యూటరు చేతుల బట్టు ప్రపంచమే నడిపిస్తుంది, ఇంగిలీసు పదును పెట్టు విశ్వమంతా నడిపిస్తుంది. అదేవిధంగా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి వచ్చే ఎలక్షన్లో కూడా ఓటు గురించి చైతన్యపరచాలని ఈ గ్రామంలో అంబేద్కర్ యువక బృందం నుంచి కూడా అనుకుంటున్నాం. ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే కంప్యూటరు బటను కాదురా, ఓటంటే 100 రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులికరు మందు కాదురా. వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండేనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికిరంట. ఆ చీకటి యుగంలోన అంబేద్కరు పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట. బానిస బతుకెన్నేళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలకిచ్చి స్వతంత్రులను చేసెరా. ఓటంటే తెల్ల కాగితము కాదురా, ఓటంటే చీపులికరు మందు కాదురా. ఇట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి.